అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. ఎడ్యుకేషన్ అనే టాపిక్ మీద కొన్ని విషయాలు మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఎందుకు నేను ఎడ్యుకేషన్ అనే టాపిక్ మీదే మాట్లాడాలని అనుకుంటున్నానంటే, ఈరోజు టెక్నాలజీ ఇంత అవడానికి కారణమైన అండ్ మనిషి ఇంత ఇంప్రూవ్మెంట్ ఉండడానికైనా, ఇన్ని డివైజెస్ రావడానికైనా, ప్రతి దానికి హెల్ప్ చేసింది ఏదైనా ఉందంటే ఎడ్యుకేషన్. అండ్ ఈ టెక్నాలజీ గురించే కాకుండా మనిషి అనాగరికతలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాడో మనకు తెలుసు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాడో మనకు తెలుసు. సో ఈ మార్పుకు కారణం ఏమైనా ఉందంటే అది ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్ ఇంతలా హెల్ప్ అవుతుంటే ఇదే ఎడ్యుకేషన్ కొంతమందికి అందడం లేదు. అంటే దాని యొక్క ప్రాముఖ్యత కొంతమందికి తెలియడం లేదు. అది నేను ఎక్కడ చూశానంటే, విజయవాడ నేను జోన్స్తో కలిసి కొన్ని ప్లేసెస్ తిరిగాను, ఆ టైంలో చూశాను. కానీ విజయవాడలో అంత డెవలప్డ్ సిటీలో అక్కడ కూడా చదువు గురించి తెలియక, అంటే స్కూల్కి వెళ్ళకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకు నాకు ఆశ్చర్యం అనిపించింది. సో అక్కడ పిల్లలంతా చెత్త ఏరుకుంటూ, చేపల వేటకి వెళ్ళుకుంటూ అండ్ డ్రగ్స్కి అలవాటు పడిపోతూ వాళ్ళ జీవితాన్ని మొత్తం నాశనం చేసుకుంటున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందని అంటే పేరెంట్స్కి అవగాహన లేదు అండ్ పిల్లలకు ఒక మోటివేషన్ లేదు. సో చదువుకుందాము అని మనసులో ఉన్నా కానీ వాళ్ళకి మార్గం చూపించే వాళ్ళు లేరు. వాళ్ళకంటే ముందు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని చూసి వీళ్ళు ఫాలో అవుతారు. సో అలా ఒక్కళ్ళు కూడా లేరు నాకు తెలిసి. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే కొన్ని ప్లేసెస్లో జరుగుతుంది, మొత్తం కాదు. సో వాళ్ళకి మేము ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి అని చెప్పేసి మేము ట్యూషన్ సెంటర్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే జోన్స్ గారు ఈ ట్యూషన్ సెంటర్స్ని 50 సెంటర్స్గా డివైడ్ చేశారు. లైక్ ఎలా అంటే ఒక్కొక్క గ్రూప్ పిల్లలు ఒక్కొక్క సెంటర్ దగ్గర ఒక్కొక్క ఏరియాలో ఉంటారు. సో దాన్ని ఒక సెంటర్ అనుకుంటే 50 సెంటర్స్ వరకు అలా ఉన్నారు. అంటే చూడండి ఎంతమంది ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈవినింగ్ ట్యూషన్స్ పెట్టడం జరుగుతుందన్నమాట. సో ఆ ట్యూషన్స్ పెట్టడానికి ఎవరైతే బీటెక్ లేకపోతే డిగ్రీనో లైక్ బేసిక్ ABCDలు అవి వచ్చిన వాళ్ళనైనా హైర్ చేసుకొని వాళ్ళకి ప్రతి మంత్ 2000 ఇవ్వడం అండ్ 1 అవర్ ట్యూషన్ పెట్టడం. అంటే చదువు అంటే చాలామందికి చదువుకోవాలని ఉన్నా కానీ చదువు అందడం లేదు కదా, కనీసం ఎలా అయినా కూడా స్టార్ట్ చేసి వాళ్ళకి చదువు అందిద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసాం. సో ఇందుట్లో కూడా చాలా అడ్డంకులు వచ్చాయి. అంటే పేరెంట్స్ని వాళ్ళని అలౌ చేయకపోవడం, ఎందుకంటే వాళ్ళకి చదువు యొక్క ప్రాముఖ్యత తెలియదు కాబట్టి. ఏంటంటే మేము చదువుకోవడానికి పనికిరాము, మాది ఇది ఇంతే, మేము ఇట్లనే ఉంటాం, మేము చెత్త ఏరుకుంటాం అనే దాంట్లో ఉండిపోతున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదువు గురించి చెప్పడం, చదువుకుంటే ఇలా అవుతారు అని చెప్పేసి చెప్పడం, ఇట్లాంటివి చేస్తూ వచ్చాం. ఇందులో ఇంకొక లెవెల్ ఏంటి అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే అక్కడక్కడే చైల్డ్ మ్యారేజెస్, అక్కడక్కడే లవ్ మ్యారేజెస్, వీటన్నిటి ఈ అజ్ఞానం నుంచి బయటకు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి అంటే అదొక ఎడ్యుకేషన్. అయితే ఇప్పటి వరకు మేము దాదాపు ఒక చాలామందిని చదివించాం, హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ చేయించాం. ఒక్కొక్కరికి 70 నుంచి 1,00,000 రూపాయలు అవుతుంది ఒక్కొక్క స్టూడెంట్ని మేము చదివించాలి అంటే. సో ఈ మనీ అంతా కూడా మేము వేరే వాళ్ళ దగ్గర నుంచి ఈ స్టూడెంట్స్ గురించి చెప్పడం, వీళ్ళు చదువుకోవడానికి విల్లింగ్గా ఉన్నారు కానీ వీళ్ళ దగ్గర మనీ లేదు, సో మా ఒక్కరి వల్ల అయితే ఇంత ఇంత జరగదు, సో ఈ విషయాన్ని వాళ్ళకి తెలియజేసి మీరు హెల్ప్ చేస్తే వీళ్ళు చదువుకుంటారు, వీళ్ళ జీవితానికి ఒక హెల్ప్ అవుతుంది అని చెప్పి చాలామంది దగ్గర నుంచి మనీ తీసుకొచ్చి అవి కాలేజెస్లో మాట్లాడి వాళ్ళని జాయిన్ చేయించడం. అండ్ అందుట్లో సక్సెస్ అయిన వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఎవరైతే ఇప్పుడు చదువుతున్నారో వాళ్ళకు చూయించి ఇది ప్రోగ్రెస్, ఇలా ఉంటారు మీరు చదువుకుంటే, మీరు చెత్త ఏరుకోవాల్సిన అవసరం లేదు, ఒకరి కింద దీనంగా కనబడాల్సిన అవసరం లేదు, ఒకళ్ళ కింద అంటే తగ్గి ఉండాల్సిన అవసరం లేదు అని వాళ్ళకి చూపించి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అలా చేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ ట్యూషన్ సెంటర్స్ నుంచి బయటకు వచ్చి స్కూల్లో జాయిన్ చేయించడానికి లైక్ వాళ్ళకి ఒక ఆధార్ కార్డు అయితే ఉండాలి కదా, ఒక ఆధార్ కార్డు లేకపోతే చిన్న ఏదో సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్స్ అయినా ఉండాలి. అవి కూడా లేని వాళ్ళు ఉన్నారు. అది విజయవాడలోనే. ఈ ఆధార్ కార్డు జనరేట్ చేయాలి అంటే వాళ్ళు ఎక్కడ ఎక్కడ పుట్టారో తెలియాలి, ఎప్పుడు పుట్టారో తెలియాలి. సో అవి తెలుసుకుందామని అంటే ఒక్కొక్కరి వయసు ఎలా ఉంది, 10, 11, 12 అంటే 10 years 11 years back ఉన్న ఆ కాగితాలన్నీ ఆ సర్టిఫికేట్స్ అన్నీ తీయాలంటే చాలా కష్టం. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆధార్ కార్డ్ జనరేట్ చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుంది. అండ్ ఇది ఇలా జనరేట్ చేయడానికి మేము గ్రామ పంచాయతీలకు తిరిగి అధికారులను అడిగి అందుట్లో హెల్ప్ చేసే వాళ్ళని పట్టుకొని ఎలా అయినా వీళ్ళకి ఆధార్ కార్డ్స్ ఇప్పించండి, వీళ్ళు స్కూల్లో చదువుతారు. ఆ టైంలో అయితే చాలామందికి జగన్ ఇచ్చే కొన్ని పథకాలు కూడా అప్లై అవ్వలేదు, లైక్ ఆధార్ కార్డ్స్ లేకపోవడం వల్ల, స్కూల్లో లేకపోవడం వల్ల. సో ఇంత జరుగుతూ ఉంది. సో మాకు ఇంకా చాలామంది పిల్లలకి హెల్ప్ చేయాలని ఉంది. సో మా దగ్గర ఉన్న ఫండ్స్ అవన్నీ కూడా సరిపోవడం లేదు. మీ చేతనైనంత సాయం చేస్తే మేము ఇంకా అనేక మంది పిల్లలకి సాయం చేస్తాం. మీరు కొన్ని జీవితాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. Thank you.